ఓట్లు చీల్చే ప్రయత్నం కూడా జరుగుతుంటది. కాబట్టి గెలిచే వాళ్ళని మనందరం ఏకమై గెలిపించుకొని స్థానిక సంస్థలో మనం బలం పెంచుకుంటే రాబోయే ఎలక్షన్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. నూట యాభై ఐదు నియోజకవర్గాల్లో పునర్విభజన జరుగుతుంది. నూట యాభై ఐదు నియోజకవర్గాల వరకు అవుతున్నాయి. థర్టీ త్రీ పర్సెంట్ అంటే మన మహిళలు కూడా, మన ముదిరాజ్ ఆడబిడ్డలు కూడా రేపు ఎమ్మెల్యేలు అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఈరోజు మహిళలకి దాదాపు నాలుగు నుంచి ఐదు ఎమ్మెల్యే స్థానాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులో మన ముదిరాజ్ ఆడబిడ్డలు కూడా మనం నిలబెట్టుకొని ఆ ఇరవై ఏడవ సంవత్సరానికి మన ముదిరాజ్ ఆడబిడ్డల్ని రాజకీయంగా మనం ఎదిగే ఎదిగేటట్టుగా చేయాలి. మన ముదిరాజ్ ఆడబిడ్డలు కూడా రేపు చట్టసభలకు పంపేటట్టుగా మన ఆడబిడ్డల కోసం కూడా మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై పండుగ. ఇట్లా పోలీస్ కిషన్, కేవల్ కిషన్ గారు, లేదంటే ఇట్లాంటి ముదిరాజ్ కులంలో పుట్టిన చాలా మంది, మన ఎర్ర సత్యవన్న కావచ్చు, ఇట్లాంటి వీరులని ప్రభుత్వం గుర్తించాలి. వాళ్ళ జయంతులను, వర్ధంతులను అధికారికంగా నిర్వహించడంతో పాటు వాళ్ళ విగ్రహాలను ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్ తరాలకి మనం మన చరిత్రను ముందు తరాలకు అందించాలంటే వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసి వాళ్ళ జయంతులు, వర్ధంతులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ జడ్చర్లలో ఆ రోజు మేము మాట్లాడిన మాట ప్రకారం బీఆర్ఎస్ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా వాత పెడతామన్నాం. ఆ రోజు వార్త పెట్టాము. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీడీ నుంచి బీసీఏ కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, స్థానిక సంస్థలు మన వాటా గురించి మేము పోరాటం చేస్తున్నాం. ఇప్పటికి కాంగ్రెస్ పెద్దలు కూడా మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఏదైనా ఉంటే మాట్లాడదాం, దీని మీద చర్చ చేద్దాం, దీని మీద ప్రభుత్వం దృష్టి కూడా మేము తీసుకెళ్తామని టీపీసీసీ ప్రెసిడెంట్ కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి మేము ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అన్ని నియోజకవర్గాల్లో దీని మీద ఒక చర్చ సాగాలి, ప్రతి ఒక్కరు కూడా దీని మీద మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఈరోజు మేము నియోజకవర్గాల వారిగా పర్యటనలు చేయడం జరిగింది. దీంట్లో ఇది ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇది హనీమూన్ పీరియడ్ కాబట్టి, ఒక సంవత్సరమే అయింది కాబట్టి వాళ్ళ మీద మేము పూర్తి స్థాయిలో ఒత్తిడి తీసుకెళ్ళలేకపోతున్నాం. కానీ ఖచ్చితంగా వాళ్ళ ముదిరాజుల మీద వ్యతిరేకత మాత్రం చూపిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకసారి బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెప్పిన దెబ్బ కన్నా వంద రెట్ల పెద్ద దెబ్బ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బుద్ధి చెప్పే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఒక అధికార పార్టీ కాదు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీఎస్పీ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీలు కావచ్చు, ఈరోజు అవి కూడా ఈరోజు ఓట్లు మేము వేస్తున్నాం, జెండాలు మేము పడుతున్నాం, జైజాలు మేము కొడుతున్నాం, కేసులు మేము పెట్టించుకుంటున్నాం. కానీ ఈరోజు జిల్లా అధ్యక్షులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, మహిళా రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, అన్నింటిలో మాత్రం మళ్ళీ అగ్రకులాలను, రెడ్లను, దొరలను, వెలమలను, బాపనులను పెడుతున్నారు తప్ప మా ముదిరాజ్ బిడ్డలను ఈరోజు రాష్ట్ర జిల్లా మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అధ్యక్షులుగా కూడా నియమించే పరిస్థితి లేదు. కాబట్టి దాని మీద కూడా ప్రతిపక్ష పార్టీలను కలిసి నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, మండలాల్లో మా ముదిరాజ్ బిడ్డలు ఏ పార్టీలో పనిచేసినా వాళ్ళకు ప్రాతినిధ్యం ఇవ్వాలి, వాళ్ళకు మండల అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా అవకాశం కల్పించడం కోసం దాని మీద కూడా బీజేపీని, అటు బీఆర్ఎస్ని, అటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము ఖచ్చితంగా నివేదిక అందిస్తాం. వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మనకు న్యాయం జరిగేటట్టుగా మన హక్కులు సాధించుకోవడం కోసం మనం పోరాటం చేయాలనేసి మేము ఈ ప్రజా సంగ్రామ యాత్ర ఏదైతే చేస్తున్నామో ఇది చేస్తున్నాం. దీంట్లో యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, మనకు ఈ శివ చాలాసార్లు మా యూనివర్సిటీ కూడా వచ్చాడు. ఈ జడ్చర్ల వాళ్ళు కూడా చాలా మంది మన హెచ్సిలో చదువుతున్నారు. ఇక లింగమన్న కూడా ఈ మధ్యనే మేము కూడా కలిసాము. జడ్చర్లలో పండుగ సాయన్న విగ్రహాన్ని పెట్టడానికి అన్న కూడా అక్కడ ప్రయత్నాలు చేస్తున్నాడు. పెద్ద ఎత్తున కూడా ఆ విగ్రహావిష్కరణ కూడా జరగాలనేసి ఇక్కడ మన పండుగ ఇది ఎర్ర సత్యమన్న జవసత్వాల్ని మళ్ళీ మళ్ళీ ఏదో రూపంలో మన ముదిరాజు బిడ్డ యొక్క ముదిరాజు బిడ్డ యొక్క ఎమ్మెల్యే రూపంలో కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న మన అధికారాన్ని చేపట్టే విధంలో కావచ్చు, ఖచ్చితంగా మనం చేపట్టాలి.
జై ముదిరాజ్,
మళ్ళీ ఒక ఎర్ర సత్యమన్న ప్రతి నియోజకవర్గానికి ఒకరు పుట్టాలి. తెలంగాణ సమాజాన్ని శాసించే స్థాయిలో మనం ఉండాలి. ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో కూడా కొంత ముదిరాలకి చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి. ముదిరాలను అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ పార్టీ కూడా కుల ముదిరాజులని, మాదిగలని, కొన్ని కులాలను అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ కూడా మంచి క్యాస్టిఫికేషన్ చేసే ప్రయత్నం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ కులగణన చేసి చాలా మంచి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో రాజకీయాలు మొత్తం బీసీల చుట్టూ, బహుజనుల చుట్టూ, బడుగు బలహీన అణగారిన వర్గాల చుట్టే జరుగుతాయి. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విధి లేక ఈరోజు బీసీ వాదాన్ని ఎత్తుకుంది. కవితక్క కూడా ఈ మధ్యకాలంలో ఇందిరా పార్క్ దగ్గర బీసీ నినాదంతో ఒక పెద్ద ధర్నా చేసింది. ఈరోజు ఏమో బీసీ వాదం ఎత్తుకుంది. వారు కూడా మమ్మల్ని పిలవడం జరిగింది. ఖచ్చితంగా ముదిరాలకు పెద్దపీట వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని పార్టీలు కూడా ఈరోజు ముదిరాల వైపే చూస్తున్నారు. కాబట్టి ముదిరాల ఆత్మగౌరవం కోసం మనందరం కష్టపడాలి. మేము ఫైనల్ గా ఒక మాట అయితే చెప్పదలుచుకున్నాం. ఈరోజు యూనివర్సిటీలో చదువుతున్న మాకు ఎంత కష్టపడినా ఉద్యోగాలు రావట్లేదంటే రిజర్వేషన్ వల్లనే మేము నష్టపోతున్నాం. చదువుకున్న వాళ్ళకి ఆ చదువు విలువ తెలుస్తుంది, ఎక్కడ నష్టపోతున్నామో తెలుస్తుంది. కాబట్టి స్థానికంగా ఉన్న ఈ ఇక్కడైతే ఎమ్మెల్యే ఉన్నారో ఎమ్మెల్యే మీద కూడా మీరు ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా మంది ఏమంటున్నారంటే చట్టసభలో మీ ముదిరాజుల గురించి మాట్లాడేటోళ్ళు లేరు, మీ ముదిరాజుల గురించి అడిగేటోళ్ళు లేరు, మీకున్న ఒకే ఒక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే మాట్లాడితే ఎవడు విన్నాడని చెప్తున్నారు. కానీ వాళ్ళందరికీ తెలియదు ఏంటంటే ఈ రోజు చట్టసభలో అందరినీ భుజాల మీద తీసుకెళ్లి మోసింది, చట్టసభలో నిలబెట్టింది కూడా ముదిరాజులే. ముదిరాజులు ప్రతి ఎమ్మెల్యే రూపంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే రూపంలో ఈరోజు చట్టసభలో ఉన్నారు. మనందరం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా రెడ్డి అయినా, వెలమ అయినా, దొర అయినా, బాపనైనా, కమ్మనైనా కమ్మైనైనా, గౌడ అయినా, యాదవ్ అయినా, గొల్లకుర్మ అయినా, మాల అయినా, మాదిగ అయినా, ట్రైబ్స్ ఎవరైనా ప్రతి ఎమ్మెల్యేని అడగాల్సిన అవసరం హక్కు మనకుంది. కాబట్టి మన హక్కుల కోసం ప్రతి ఎమ్మెల్యేని అడగాలి. మీరు ఎట్లయితే మా ముదిరాల గురించి అడగరా, మా ముదిరాల ఓట్లు వద్దా అనేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి రెడ్డిని కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. దాన్ని ఇక్కడ రకరకాల రాజకీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి మనం రాజకీయ కోణంలో కాకుండా కులం కోణంలోనే మనం మాట్లాడుతున్నాం. కాబట్టి ఎవరికి కేటాయించారు, కానీ నిధులు కూడా ఇప్పటికీ విడుదల చేయలేదు. ఈ రోజు ముదిరాజుల సమాజం తరఫున మేము ఒకటే కోరుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రెండు వేల కోట్లతోటి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఆ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు బీసీడీ నుంచి బీసీ బీసీడీలో ముదిరాజులు ఉండడం వల్ల ఉద్యోగ అవకాశాలు రావట్లేదు, ప్రభుత్వ యూనివర్సిటీలో సీట్లు రావట్లేదు. మా విద్యార్థులు అనేక కష్టాలు పడి గ్రూప్ వన్ కు గ్రూప్ టూ కు ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా ఈరోజు రిజర్వేషన్ వల్ల ఈరోజు ఉద్యోగాలను కోల్పోతున్నారు. అట్లాంటి ఉద్యోగాలు కోల్పోయిన నిరుద్యోగ యువతకి ఈ ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా రెండు వేల కోట్లు ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళకి కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, మహిళలు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, అంటే ఒక మెరుగైన సమాజ నిర్మాణం నిర్మాణం చేయడానికి ఈ రెండు వేల కోట్ల కార్పొరేషన్ అనేది అవసరం అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా రెండు వేల కోట్లతోటి కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దానికి అంటే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము ప్రజా ముదిరాజ్ ప్రజా చైతన్య యాత్రను చేపట్టడం జరిగింది. ఇక అది మాత్రమే కాదు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉమ్మడి పాలనలో రెడ్లకు అగ్రకులాలకు మాత్రమే జయంతులు వర్ధంతులు జరిపాయి. కానీ ఈ రోజు ప్రత్యేక రాష్ట్రం వచ్చింది. ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత చాకల ఎల్లమ్మకి, దొడ్డి కుమరాయికి, లేదంటే బొడ్డే ఓపన్నకి, లేదంటే సర్వాయి పాపన్న గౌడికి, లేదంటే సేవలాల్ మహారాజ్కి, ఇలా ప్రతి ఒక్కరికి జయంతుల్ని అధిక వర్ధంతుల్ని అధికారికంగా ప్రభుత్వాలు నిర్వహిస్తున్నాయి. కానీ ఈరోజు తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజులు తెలంగాణ సమాజంలో అత్యధిక ఏది ఫండ్ ట్యాక్స్ పే చేసే ముదిరాజ్ కులానికి ఈరోజు సామాజికంగా కూడా వివక్ష చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు పోలీస్ కిష్టన్న మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా ఈరోజు ప్రాణాలు అర్పిస్తే పోలీస్ కిష్టన్నని ఇప్పటివరకు తొలి అమరుడుగా గుర్తించే ప్రయత్నం అటు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలే, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేయలేదు. అది మాత్రమే కాదు, ఈరోజు ప్రజావీరుడు పండుగ సాయన్న తన జాతి బిడ్డల కోసం, తన బహుజన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప పోరాట యోధుడు ఆయన జయంతి వర్ధంతిని కూడా ఈరోజు భాగంగా కులగణన చేస్తామని చెప్పారు, చేస్తున్నారు, సంతోషం. కానీ ఈరోజు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ పెంచి మేము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు. కానీ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పెద్దలందరూ ఏం చెప్తున్నారంటే జనాభా తామాసిన మేము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్తున్నారు. మరి తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజుల జనాభా వాటైందో తెలియకుండా ఈరోజు స్థానిక సంస్థలకి ఎట్లా వెళ్తారో దాని మీద స్పష్టత చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పెద్దలకు ఖచ్చితంగా ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా అడుగు అడుగులేయాలి. ఇప్పటికే మాకు మండలాల నుంచి, గ్రామాల నుంచి, నియోజకవర్గాల నుంచి ఇప్పటికి కూడా మాకు చాలా మంది మన ముదిరాజ్ పెద్దలు కానీ, నాయకు రాజకీయ నాయకులు కానీ, లేదంటే యువకులు కానీ ఎం ఈరోజు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్గా, వార్డు మెంబర్లుగా పోటీ చేయాలని చూస్తే ఇప్పటి నుంచే వాళ్ళ మీద భయాందోళన గురి చేసి వాళ్ళని అక్రమ కేసులు పెట్టి వాళ్ళ మీద అంటే వాళ్ళని భయపెట్టి వాళ్ళని కొట్టించాలని, వాళ్ళ మీద దాడులు చేయాలని, దౌర్జన్యాలు చేయాలనేసి ఇప్పటికి కూడా ఈ రాజకీయ పార్టీలు కావచ్చు, ఈ అగ్రకుల నాయకులు కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు అంటే ఇది రాజరిక వ్యవస్థ కాదు, ఇది సోషల్ మీడియా యుగం. ఖచ్చితంగా ఏ ముదిరాజ్ కన్నా అన్యాయం జరిగితే ఖచ్చితంగా స్థానిక ఉన్న నాయకులు కూడా వీడియోలు తీసి ఖచ్చితంగా గ్రూప్లలో షేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా ఈ రోజు మనకు ఉన్న ఒకే ఒక ఆయుధం. ఈ రోజు అగ్రకులాలకి రాజ్యాధికారం ఉంది, అధికార బలం ఉంది, మంద బలం ఉంది, ఇది డబ్బు బలం ఉంది. కానీ ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అందులోని ముదిరాజులకి ఉన్న ఏకైక బలం మంద బలం, సోషల్ మీడియా బలం. కాబట్టి ఖచ్చితంగా అందరికీ అందరూ సపోర్ట్ చేసుకొని మనం మన వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మూడో అంశం వచ్చేసి ఈరోజు గత పదేళ్లలో ఎప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ముదిరాలను పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బీ ముదిరాజులకి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది, సంతోషం. కానీ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి యాభై లక్షల జనాభా కలిగిన ముదిరాజ్ బిడ్డలకి కేవలం యాభై కోట్లు మాత్రమే ముష్టేసినట్టు యాభై యాభై కోట్ల రూపాయలు అంటే పంచుకుంటే వంద వంద రూపాయలు కూడా రాని పరిస్థితి ఈరోజు ఈరోజు కేటాయింపు జరిగింది. ఈరోజు యాభై నియోజకవర్గాలు గెలిపించిన మా ముదిరాజ్ బిడ్డలను ఈరోజు ప్రభుత్వాన్ని పడగొట్టాలన్నా నిలబెట్టాలన్నా ప్రభుత్వాన్ని డిసైడ్ చేసే ఏకైక కులం ముదిరాజ్ కులాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది. నమస్కారం. ముందుగా ఈ ఈ జడ్చర్ల నియోజకవర్గానికి మేము బస్ యాత్ర ద్వారా వచ్చినప్పుడు మమ్మల్ని స్వాగతించిన ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వానికి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ జడ్చర్లని, ఈ మహబూబ్ నగర్ని, ఈ అంటే ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాని తలుచుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజుల భవిష్యత్ అనేది ఇక్కడి నుంచే కనిపిస్తున్నది. ఎందుకంటే ఇక్కడ మొట్టమొదటిసారిగా స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, ప్రజలందరి ఆత్మగౌరవం కోసం మొట్టమొదటిసారిగా పోరాటం చేసి అగ్రకులాల చేతిలో హతమైన మన ఎవరు మన పండుగ సాయన్న మొదలుకుంటే మొన్నటి వరకు, మొన్న ఈ మధ్యకాలంలో, ఇప్పుడు ఈ మధ్యకాలంలో చెప్పిన సింగోటం రామన్న వరకు, ఒక ఎర్ర సత్యమన్న, ఒక సొసైటీల పితామహుడు మన నరసింహనాయుడు గారు కావచ్చు, ఇట్లా అనేక మంది ఈరోజు వాళ్ళు ముదిరాజ్ కులంలో పుట్టిన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సమాజాల కోసం, బడుగు బలహీన అణగారిన వర్గాల కోసం పనిచేశారు. ఈరోజు ఇది రెండోసారి ఈ చర్చలకు నేను రావడం. మొదటిసారి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో యాభై లక్షల జనాభా కలిగిన నియోజకవర్గాలు, యాభై లక్షల జనాభా కలిగిన ముదిరాజులకి యాభై మంది ఎమ్మెల్యేలను గెలిపించే సత్తా ఉన్న ముదిరాజులకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క టికెట్ కూడా ఇవ్వకపోతే అదే రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ఇదే ఇదే ఇక్కడే నిలబడి ఆ రోజు కూడా ఇట్లాగే బస్ యాత్ర చేయడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వాన్ని మేము చెప్పినాం, బీఆర్ఎస్ ముదిరాజులను అవమానించింది, ఖచ్చితంగా మీ ప్రభుత్వం కింద పడిపోతుందని చెప్పినాం. ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే యావత్ ముదిరాజ్ సమాజం ఏకమైంది, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది. ఆ రోజు ముదిరాలందరూ ఒకటే లక్ష్యం, ఒకటే ఏకైక అంతిమ లక్ష్యం ఏంటంటే ముదిరాజులను అవమానించిన బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టాలి, ఓడగొట్టినాం. ఇప్పుడు రెండోది ఏంటంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ముదిరాజులని బీసీడీ నుంచి బీసీకి మారుస్తామని చెప్పారు.
అధికారంలోకి వచ్చిన వెంటనే కార్యాచరణ మొదలు పెడతామని చెప్పారు. ఇప్పుడు బీసీడీ నుంచి బీసీఏకి ఏదైతే సమస్య ఉందో దాన్ని సుప్రీంకోర్టు నుంచి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పెట్టారు. ఈ రోజు అది బీసీ కమిషన్ అండర్ లో ఉంది. ఈ రోజు రిజర్వేషన్ పెంచే ఇష్యూ కాదు ఇది. బీసీడీ నుంచి ఒక కులాన్ని తీసుకొచ్చి బీసీఎల్ అంటే గ్రూప్ చేంజ్ చేసే ఒక చిన్న అంశాన్ని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజులందరూ అడుక్కోవాలి, బతిమలాడాలి, పాకులాడాలి, అప్పుడు కానీ మేము ఇస్తామన్నట్టుగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం సేమ్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే నియంతృత్వంగా ఎట్లయితే ఆలోచించిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దిక్కుమాలితనం చేస్తుంది. కాబట్టి ఈ రోజు ముదిరాజులకు ఏదైతే న్యాయబద్ధంగా ఈ రోజు బీసీ కమిషన్ రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇస్తే ఈ రోజు రేపటికి రేపటికి ఈ రోజు బీసీడీ నుంచి బీసీకి మారుస్తారు. కానీ ఈ రోజు బీసీ కమిషన్ ఏర్పాటైంది. బీసీ కమిషన్ ఏర్పాటై కులగణన కూడా జరుగుతుంది. రేపో మాపో రిపోర్ట్ కూడా బయట పెడుతుంది. కానీ ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తన వైఖరిలో తెలియజేసే పరిస్థితి లేదు. ఇక రెండో అంశం వచ్చేసి ఈరోజు తెలంగాణలో అత్యధిక జనాభా కలిగిన బీసీ సమాజంలో బీసీలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ద్వారా నలభై శాతం రిజర్వేషన్లు కల్పించి మేము స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ లో.
ప్రతి దగ్గర పడక సాయన నియోజకవర్గంలో ప్రతి దగ్గర ఏర్పాటు చేసి మనం అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లాకి పడక సాయన జిల్లా పేరుగా మారవాలని మనం ఈ ముద్రాల ఒక పోరాటం చేస్తే మనం ఐక్యత ఏందో మనకు మనకు కట్టుబడి ఫ్యూచర్ భవిష్యత్తు తరాలకు అర్థమవుతుంది. ఇప్పటికీ బీసీడీ నుంచి బీసీఏ ప్రతి పార్టీ ఇస్తా అని చెప్పి ఎన్నో పార్టీలు మోసం చేసినాయి. మనం ఓటు ఓటు వారికి వాడుకొని మనం ఓటు అయిపోయిన తర్వాత మనని బెడిచేయన పడేసి ఈరోజు మన సమస్యలను ఎవరు పట్టించుకున్నాడు లోడు. ఎందుకంటే ఒక ఒక్క ఏకైక ఎమ్మెల్యే ఉంటాడు ఎప్పుడు చూసినా కూడా ఒక సభలలో, మన చట్టసభలలో ఈ ఎమ్మెల్యే సంఖ్య మనం ఎప్పుడైతే పెరుగుతుందో ఆ రోజు మనం తప్పకుండా మనం మనకున్న డిమాండ్లు ఏవో మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి మనకు ఎమ్మెల్యేలు ఇవ్వకుండా మన సమస్యలు ప్రజా ప్రజల సభలకు రానియకుండా చూస్తున్న ఈ పెద్ద పెద్ద నాయకులకు ఒకటే హెచ్చరిక, మీరు ఓట్లప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. బీసీడీ నుంచి బీసీఏ ఇస్తాని గత మేనిఫెస్టోలో డిసెంబర్లో మాకు పోయిన సంవత్సరం మాకు పెట్టింది కాబట్టి అది అమలు పరచాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఈ మనస్ఫూర్తిగా శివ ముదిరాజ్ వాళ్ళ నాయకత్వ ఆధ్వర్యంలో ఇది మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఇది జడ్చర్ల నియోజకవర్గం నుంచి మేము ప్రధానమైన డిమాండ్ కోరుతున్నాం. Thank you అందరికీ. చైతన్య యాత్రకు ఇంతమంది వచ్చి మద్దతు పలికి ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలాల్లో జనరాగంతో బట్టి ఈరోజు ముదిరాజుల సమస్యలు ఎన్ని ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఈ సమస్యలు ఈ టౌన్ వరకే కాకుండా గ్రామ గ్రామాలలో మనం ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించు పరిష్కరించుకునే విధంగా మనం అందరం ప్రతి ఒక్కరూ నాయకులుగా ఎదిగి విధంగా మనం తయారు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముద్రాలలో ఈరోజు ఈ రోజు కాదు, దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ముద్రాల గురించి పోరాడుతున్న ప్రతి ఒక్కరు ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో పోరాడుతూనే ఉంటామేమో కానీ ఎప్పుడు అది అర్థమవుతుందో తెలుగు తెలుగు లేదు. అది ఎక్కడ లోపమవుతుందో, రాజకీయ లోపమవుతుందా, లేకపోతే మన నాయకత్వ లోపమవుతుందా, ఆర్థిక లోపమవుతుందా, అది ఎవరికి అర్థమవుతలేదు. కాబట్టి మనం ఇది ఒకసారి అందరం కూర్చొని ఒకసారి చర్చించుకొని ఈరోజు బయటికి వచ్చి ఒక నాయకుల్లాగా తయారై.